చిత్తూరు మేయర్ దంపతుల హత్య కేసులో న్యాయస్థానం ముఖ్యమైన తీర్పును వెలువరించింది. ఈ కేసులో A1 నుంచి A5 వరకు ఉన్న ముద్దాయిలపై హత్యాయత్నం నేరం రుజువైందని కోర్టు పేర్కొంది. వారికి అక్టోబర్ 27 వరకు న్యాయస్థానం జ్యుడిషియల్ కస్టడీ విధించింది. అలాగే A6 నుంచి A23 వరకు ఉన్న ముద్దాయిలపై న్యాయస్థానం కేసును కొట్టివేసింది. వారికి సంబంధించిన బెయిల్ బాండ్ 6 నెలల పాటు అమల్లో ఉండాలని కోర్టు ఆదేశించింది. ఈ హత్యాక్రమం 2015 నవంబర్ 15న జరిగింది. మేయర్ కటారి అనురాధ, ఆమె భర్త కటారి మోహన్ ఇద్దరు చిత్తూరు మున్సిపల్ కార్యాలయంలో దుండగుల చేతిలో కాల్పులు, కత్తులతో దాడికి గురయ్యారు. దాడిలో కటారి అనురాధ అక్కడికక్కడే మృతి చెందగా కటారి మోహన్ తీవ్రంగా గాయపడి మరణించారు. దర్యాప్తులో మొత్తం 23 మందిపై కేసు నమోదైంది. కటారి కుటుంబ సభ్యులైన కటారి హేమలత గారు మాట్లాడుతూ తీర్పును స్వాగతిస్తున్నట్లు తెలిపారు. తన అత్త మామలను దారుణంగా హత్య చేసినప్పటి నుండి న్యాయ పోరాటం చేశామని, చివరకు గెలిచామన్నారు. మేయర్ దంపతుల హత్య కేసులో A1 నుంచి A5 వరకు నేర నిర్ధారణ జరిగినట్లు న్యాయమూర్తి శ్రీనివాసరావు తీర్పునిచ్చారు. శిక్ష నిర్ధారణకు ఈ నెల 27 వరకు వాయిదా వేశారు. ముద్దాయిలు చింటూ, వెంకట చలపతి, జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, ఎం వెంకటేష్ పేర్లను తీర్పులో పేర్కొన్నారు. నిందితులు హత్య, హత్యాయత్నం, హత్య చేయడానికి కుట్ర పన్నారని కోర్టు నిర్ధారించింది.
అందరికీ నమస్కారం. 2015 నవంబర్ 17వ తారీఖున మా అత్తమ్మ మామయ్య గారైన కటారి అనురాధమ్మ, కటారి మోహన్ గారిని మన మున్సిపల్ ఆఫీస్లో దారుణంగా హత్య జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆ రోజు నుంచి కూడా మేము న్యాయం కోసం పోరాడుతున్నాము. ఈరోజు జడ్జి గారు ఇచ్చిన తీర్పును స్వీకరిస్తూ A1 to A5 శిక్షార్హులుగా కూడా కోర్టు నిర్ణయించడం అయినది. వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారు అనేది ఈ నెల 27వ తారీఖున సోమవారం కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చేసిన అన్యాయానికి తగిన కఠిన శిక్ష పడుతుందని మా కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఆ రోజు మిగిలింది మాట్లాడు. Thank you.